శ్రీను పాలు తాగేసి స్పృహ కోల్పోవటంతో శ్రీను శ్రీను లే అని ఆద్య కంగారు పడుతూ లేపుతూ ఉంటే అప్పుడే పోలీసులు వస్తారు. మీ వీసా గడువు పూర్తయిపోయింది, అయినా కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి అరెస్ట్ చేస్తున్నాం అని పోలీసులు చెప్తుంటే మా ఆద్యని అరెస్ట్ చేస్తే అసలు ఒప్పుకునేదే లేదు అని చారు పార్వతి తెగ నటిస్తూ ఉంటారు. మీరు కాస్త ఆగుతారా, నేను మాట్లాడతాను కదా, చూడండి నా వీసా టైం పూర్తయిపోయినా కూడా నేను ఇక్కడే పెళ్లి చేసుకున్నాను కాబట్టి నేను ఇక్కడే ఉండటానికి అన్ని అర్హతలు ఉన్నాయని ఆద్య అంటుంది. ఏంటి మీరు ఇక్కడే పెళ్లి చేసుకున్నారా అని పోలీసు ప్రశ్నిస్తూ ఉంటే అవును, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు చేసుకుంది అని పార్వతి అంటుంది. అదేంటి మూడు సార్లు పెళ్లి చేసుకోవటం ఏంటి, మీ పెళ్లిని రిజిస్టర్ చేయించారా చేయించలేదని చెప్తున్నారు కదా, ఇదేదో తేడాగా ఉంది కాబట్టి మేము మిమ్మల్ని అరెస్ట్ చేసి తీరాల్సిందే రండి అని పోలీసులు లాక్కు వెళ్తూ ఉంటారు. ఈ శ్రీనుగాడు బయటికి రాలేదేంటి అంటే నిద్రపోతున్నాడా, ఇదే చాలా మంచిదిలే అని పద్మ మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. నేనే పోలీసుల్ని రప్పించానని చారు ఇక పార్వతికి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. ప్రభాస్ ఫ్రెండు ఇద్దరు దొంగ స్వామీజీల వేషంలో రావటంతో ఏంటి నేను స్వామీజీల వేషంలో రమ్మంటే మీరు క్షుద్ర పూజలు చేసే వాళ్ళలాగా వచ్చారేంటి అని అస్మిత షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను విన్ని స్వామీజీల డ్రెస్సులు తీసుకురమ్మన్నాను, వీడేమో ఇవి తీసుకువచ్చాడు, అంటే ఇవి స్వామీజీల డ్రెస్సులు కాదా, క్షుద్ర పూజలు చేసేవాళ్ళు ఇలా వేసుకుంటారా అని ప్రభాస్ అమాయకంగా అడుగుతూ ఉంటాడు. సరే ఏదో ఒకటి చేసి మేనేజ్ చేయండి, ఎవరికి డౌట్ రాకూడదు అని అస్మిత అంటే అయినా కూడా రఘురాం వాళ్ళు ఇక్కడ ఉన్నారేంటి, మేము దొరికిపోతే ఇంకేమైనా ఉందా, ఈ విషయం ముందే ఎందుకు చెప్పలేదు అని ప్రభాస్ అంటాడు. ఏ వాళ్ళున్నంత మాత్రాన నువ్వు మేనేజ్ చేయలేవా, నేను చెప్పినట్లు చేయి అని అస్మిత అంటుంది. వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని శౌర్య, రఘురాం, రవీంద్ర కూడా అంటుంటే అదే నాన్న నాకు కూడా డౌట్గా ఉంది, నేను చూసుకుంటానులే అని రామలక్ష్మి అంటుంది. నేను పూజలు చేసేటప్పుడు వీళ్ళతో కొన్ని సందేహాలు కూడా అడగాలి కాబట్టి గదిలోకి రండి అని రామలక్ష్మి చెప్తుంది. ఆ సందేహాలేవో మా ముందే అడగచ్చు కదా, మా ముందే పూజ చెయ్యి అని రామలక్ష్మికి అస్మిత ప్రేమిల చెప్తూ ఉంటే మీకెందుకు అంత తొందర, తను ఎవరితో చెప్పుకోలేని సందేహాలు కొన్ని ఉంటాయి, తన్ని గదిలోకి వెళ్ళనివ్వు అని శౌర్య చెప్తాడు. అలా ప్రభాస్ ఫ్రెండ్ని రామలక్ష్మి గదిలోకి తీసుకెళ్లి గడియ పెట్టేసి మీరు ఎలా పూజ చేస్తారో చెయ్యండి అని వాళ్ళ వైపు డౌట్గా చూస్తూ ఉంటే రామలక్ష్మికి డౌట్ వచ్చేసినట్లుంది, మనల్ని చితక్కొడుతుందేమోనని ప్రభాస్ ఫ్రెండు గుసగుసలాడుకుంటూ క్షుద్ర పూజ చేసినట్లే విభూతిని చల్లుతూ పూజ చేస్తూ ఉంటారు. ఇదేంటి పౌడర్ వాసన వస్తోంది ఏంటిది అని రామలక్ష్మి అంటే ఇది విభూది అని, ఈ మధ్య విభూది కూడా పౌండ్స్ పౌడర్ వాసన వస్తోందిలే అని ప్రభాస్ కవరింగులు చేస్తూ ఉంటారు. ఎందుకలా డౌట్గా చూస్తున్నావు అని ప్రభాస్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే మీ విగ్గులు తీస్తే చూద్దామని చూస్తున్నా అని రామలక్ష్మి అంటుంది. విగ్గులేంటి అని బుకాయిస్తూ ఉంటారు. మీరు అసలైన స్వామీజీలు కాదని నాకు తెలుసురా అంటూ వాళ్ళ విగ్గుల్ని పీకి పడేసి రామలక్ష్మి వాళ్ళని చిత్తకొడుతూ ఉంటుంది.
కొట్టకు రామలక్ష్మి ప్లీజ్ అని వేడుకుంటూ ఉంటారు. అయితే నేను చెప్పినట్లు చేయండి, అప్పుడే కొట్టను. ఇప్పుడు మీరు కిందికి వెళ్ళి ఇప్పుడు గ్రహాలు అనుకూలించటం లేదు, ఇంకోసారి పూజ చేయటానికి వస్తామని చెప్పి వెళ్ళండి, తర్వాత ఏం చేయాలో నేను చెప్తానని రామలక్ష్మి చెప్పటంతో అదేవిధంగా ప్రభాస్ ఫ్రెండు కిందికి వచ్చేసి చెప్పటంతో వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఈ రామలక్ష్మి ఏదో చేసిందని అస్మిత మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడు, నా ముందు కుప్పి గంతులు వేస్తే నేను ఇలాగే చేస్తాను అని రామలక్ష్మి అస్మితకి వార్నింగ్ ఇస్తుంది. ఏంటే నువ్వు కుప్పి గంతులు వేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, ఈసారి చూస్తూ ఉండు ఏం చేస్తానో అని అస్మిత అనుకుంటూ ఉంటుంది. ఇక దొంగ పోలీసులు ఆచిని గెస్ట్ హౌస్లో బంధించేసి బలాత్కారం చేయబోతూ ఉంటారు. మరి శ్రీను వచ్చి కాపాడతాడా, ఎవరు కాపాడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసు.